ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల డిసెంబర్ 30వ తేదీన మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి వచ్చే లోపల గనక ఈ వీడియో మీ కంట పడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఒక్కరోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, ఆ రోజున స్వామివారిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి చేరుకొని శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారట. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు మనం కూడా విష్ణు దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే విష్ణుమూర్తితో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుందట. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు బెల్లంతో ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, మీ జీవితంలో డబ్బుకి ఎలాంటి సమస్య ఉండదు. అలాగే మీ అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. అలాగే అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పవచ్చు. బెల్లం గురించి మనందరికీ కూడా తెలిసిందే కదా. బెల్లం చాలా శక్తివంతమైనది, చాలా శ్రేష్టమైనది కూడా. బెల్లం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు మంచి ఫలితాలు ఉంటాయని పురాణాల్లో చెప్పబడుతుంది. నార్మల్గా మనం అవసరాలకు అప్పులు చేస్తూ ఉంటాం. అప్పుల వల్ల చాలా చాలా సఫర్ అవుతూ ఉంటారు చాలామంది. అందరూ కష్టపడేది కేవలం అప్పులు తీర్చుకోవడానికి మన జీవితం మొత్తం సరిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే అప్పులు తీర్చుకోవాలి అనుకుంటాం కదా. అలాంటి వాళ్ళు రేపు ఏకాదశి రోజు మంగళవారం రోజు మేం చెప్పే విధంగా బెల్లంతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ అప్పులు తీరిపోతాయని పురాణ గ్రంథాలు చెప్తున్నారు. బెల్లం అనేది అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఈజీగా ఈ పరిహారం ఎవరైనా చేసుకొని చాలా మంచి రిజల్ట్ని పొందవచ్చు. బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే దేవతలకు దేవుళ్ళకు చాలా చాలా ఇష్టమైన తీపి పదార్థం. కాబట్టి బెల్లాన్ని ముక్కోటి దేవతలందరూ కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే బెల్లంతో అనేక రకాల పరిహారాలు, విధి విధానాలు ఆచరిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే అప్పు తీరే పరిహారాలు కూడా చేస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీకు ఒకవేళ అప్పు ఉంటే ఆ అప్పు తీరడం లేదు, చాలా బాధపడుతూ ఉంటాయి కానీ అలాంటి వాళ్ళు ఒక్కసారి రేపు ఏకాదశి రోజున మంగళవారం రోజున ఈ పరిహారం చేసుకోండి. చాలా అంటే చాలా మంచి ఫలితం వస్తుంది. బెల్లంతో ఏం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా పరిహారం ఏంటో అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.
ఈ పరిహారం కోసం మీరు కొత్త బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. మీ ఇంట్లో ఉన్న బెల్లంతోనే చేసుకోండి. అప్పు ఏంటంటే మనం సంపాదించి సరిపోకనో, మన దగ్గర డబ్బు లేకనో, ఏదైనా అర్జెంట్ అవసరం కోసమో ఇలా ఏదో రకంగా అప్పు చేస్తూ ఉంటాము. మన దగ్గర డబ్బు ఉండనప్పుడు కూడా అప్పు చేస్తాము. అప్పు చేసేటప్పుడు ఎంత ధైర్యంగా చేస్తామో తీర్చేటప్పుడు కూడా అంతే బాధపడుతూ ఉంటాము. ఎందుకంటే మనం సంపాదించిందే కొంచెం, అప్పు చేస్తాం, అలాగే తీర్చుకోవాలి అనుకుంటాం. అలా మనం తీసుకున్న అప్పు తీరక చాలా బాధపడుతూ ఉంటాం కదా. అలా కాకుండా మీరు రేపు ఏకాదశి రోజున మంగళవారం రోజు ఇలా చేసుకోండి, తప్పకుండా మీ అప్పు అనేది తీరిపోతుంది. అలాగే ఈ పరిహారం చేయడం వల్ల మీకు నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది వస్తుంది. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తుంది. అలా డబ్బు అందినప్పుడు ఏమవుతుందంటే మన అప్పు అనేది తీరిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. పరిహారం చిన్నదే కావచ్చు, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు అప్పు ఉంటే కొన్ని మీ నియమాలను ఆచరించుకోండి. మన పూర్వీకులు కూడా ఆచరించేవారు. అలా ఆచరించి వాళ్ళు అప్పులను తీర్చుకునేవారు. అన్నీ మనకు శాస్త్రాల్లో చెప్పబడే ఉన్నాయి. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అప్పు చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా మంగళవారం అప్పు చేయకూడదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. డబ్బు లేని వారు మంగళవారం అప్పు చేస్తే ఆ అప్పు మన జీవితంలో మనం తీర్చుకోలేం, అంటే ఎప్పుడూ కూడా ఆ అప్పును తీర్చలేము అని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పు చేయకండి. అలాగే అప్పు ఉండేవాళ్ళు మంగళవారం నాడు ఎర్రటి వస్త్రాలు కూడా ధరించకూడదు. అలా ధరించడం వల్ల మీ అప్పు పెరుగుతుంది. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు చేసిన పనినే మళ్ళీ మళ్ళీ మీ చేత చేయిస్తూనే ఉంటాడు. అందుకే ఎరుపు రంగు వస్త్రాలు మంగళవారం రోజు ధరించడం నిషిద్ధం అని మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు, అలాగే ఏదైనా పర్సనల్గా డబ్బు పని చేసేటప్పుడు అలాంటప్పుడు కూడా ఎరుపు రంగు బట్టలైతే ధరించకండి. మంగళవారం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుంటూ వెళ్తే మీకు ఆ రోజంతా కూడా చాలా మంచి జరుగుతుంది. చేసే పనుల్లో ఆటంకాలు రావు, ఇబ్బందులు రావు, బాధలు అనేవి రాకుండా ఉండడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే మంగళవారం ఈ విధంగా నియమాలను ఆచరించుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఇక అప్పు తీర్చుకునే వారికి డబ్బు సంపాదన పెరగడానికి ఈ బెల్లం పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. భగవంతుడికి మనం ఏదైనా ప్రసాదం నివేదన చేస్తే అది నివేదన అవుతుందో లేదో కానీ బెల్లం నివేదన చేస్తే మాత్రం ఖచ్చితంగా భగవంతుడు స్వీకరిస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, బెల్లంతో మేం చెప్పే విధంగా చేసుకోండి. బెల్లం అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ధనికులు కూడా బెల్లంతో పరిహారం చేయొచ్చు. పేదవారు కూడా బెల్లంతో ఈ పరిహారం చేసి అప్పుననేది తీర్చేసుకోవచ్చనమాట. అలాగే నాలుగు వైపుల నుండి కూడా డబ్బుని ఆకర్షించుకోవచ్చు. డబ్బు లేని సమస్య పూర్తిగా తొలగించుకోవడానికి చక్కటి పరిష్కారాన్ని ఈ బెల్లం పరిహారం అనేది అందిస్తుంది. అందుకే ఒక బెల్లం మొక్కను తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే మేం చెప్పే విధంగా చేసుకోండి చాలు. దీనికి మీరు పెద్దగా శ్రమించాల్సిన అవసరం అయితే ఏమీ కూడా లేదు. అంటే ఈ పరిహారం చాలా కష్టమేమో, చేసుకోలేమేమో, మాకు అంత సమయం ఉండదు, మాకు చిన్న చిన్న పరిహారాలే చెయ్యాలంటేనే సమయం కుదరదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసుకున్నారంటే మీ జీవితంలో ఎలాంటి సమస్య ఉండదు. అలాంటి వాళ్ళేనంటే ఈ చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. మీరు తల స్నానం చేయకపోయినా పర్వాలేదు, కానీ వంటి స్నానం మాత్రం తప్పకుండా చేసుకోండి. అలా ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకున్న తర్వాత ఆ బెల్లాన్ని మీరు సంకల్పం చెప్పుకోవాలి. మీ సంకల్పం ఏమిటో అంటే, మీరు అప్పు కోసం ధనం కోసం చేస్తున్నారు కదా, ఆ అప్పు తీరాలని మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే స్నానం చేసిన తర్వాత పూజ గదిలో దీపారాధన చేయండి. తర్వాత బెల్లాన్ని చేతిలో పట్టుకోండి. మా అప్పు తీరాలి, అప్పుల నుంచి బయటపడి అప్పు ఇచ్చే స్టేజ్కి మేము వెళ్ళాలి, అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు, అలాగే మాకు అప్పు తీరే మార్గాలు తెలియాలి అని ఆ బెల్లాన్ని మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసిన తర్వాత ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయం లేదా అమ్మవారి ఆలయం ప్రాంగణంలో పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఆంజనేయ స్వామి లేదా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తద్వారా మీ అప్పు కూడా తీరుతుంది. ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడు డబ్బుని మన ఇంటికనేది తప్పకుండా పంపిస్తాడు. ఆ దైవం మీకు ఒక మార్గాన్ని చూపిస్తే ఆ మార్గాన్ని మీరు ఎంచుకోవడం వల్ల మీ అప్పు అనేది ఖచ్చితంగా తీరడానికి అవకాశం ఉంటుందని మనకి పురాణ గ్రంథాలలో చెప్పి ఉన్నారు. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. మీరు చూడబోతారు కూడా. ఎందుకంటే మీరు ఆలయంలో బెల్లాన్ని పెడతారు కదా, అలా పెట్టినప్పుడు మూగజీవులు అంటే చీమలు స్వీకరిస్తాయి. నల్ల చీమలు, గండు చీమలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. ఆ చీమలు ఈ బెల్లాన్ని తింటాయి. అలా తిన్నప్పుడు అవి దీవిస్తాయి. అలా దీవించడంతో పాటు దైవానుగ్రహం కూడా మీకు అనుగ్రహిస్తుంది.
మూగజీవులకి ఆహారం పెడితే భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే దేవతల యొక్క అనుగ్రహం కలగాలంటే మూగజీవులకు ఆహారం పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మీరు చక్కగా నమస్కారం చేసుకోవాలి. ఆలయ ప్రాంగణంలో పెట్టేసి నమస్కారం చేసుకోండి. ముందుగానే ఇంట్లోనే మీరు సంకల్పం చెప్పుకుంటారు కాబట్టి మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి గుడిలో పెట్టండి చాలు. మీకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం లేదా అమ్మవారి గుడిలో ఖచ్చితంగా పెట్టండి. కాకపోతే ఈ పరిహారాన్ని నియమ నిష్టలు ఆచరించి శుద్ధిగా స్నానం చేసుకొని చేస్తే చాలా మంచి ఫలితం వస్తుందని మనకి శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి ఏదైనా సరే వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మన పర్సనల్గా ఒక వస్తువుని మీరు అమ్మాలనుకుంటే అది అమ్ముడు పోదు. అమ్ముడు పోక డబ్బు రాక మీరు నరకం చూస్తూ ఉంటారు, చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే అది అమ్ముడు పోయే అవకాశం ఉంటుంది. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి కానీ లేకపోతే గుడికి మీరు వెళ్ళలేము అనుకుంటే మాత్రం రావి చెట్టు మొదట్లో కూడా ఆ బెల్లాన్ని పెట్టవచ్చు. అలా కూడా మంచి ఫలితం వస్తుంది. కాకపోతే మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడిందంటే ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో పెట్టేయాలని చెప్పడం జరుగుతుంది. అలా గుడి ఆలయ ప్రాంగణంలో పెట్టడం వల్ల అంతా మంచి రిజల్ట్ని మీరు పొందవచ్చు. అందులోనూ మంగళవారం ఏకాదశి రోజు ఆంజనేయ స్వామిని, లక్ష్మీవారిని మనం పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. అలా గుడి ప్రాంగణంలో పెట్టేటప్పుడు కూడా ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఆ గుడి ప్రాంగణంలో పెట్టి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. తద్వారా మీ అప్పు ఏ విధంగా తీరుతుందో మీకు మీరే చూసుకొని ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంటే మీకు రావాల్సిన డబ్బు వస్తుంది. ఇవ్వాల్సిన డబ్బు ఎవరైనా సరే మీకు ఇచ్చేది ఉంటే ఇస్తారు. ఇక చీటీ రూపంలో డబ్బు రావడం, మీరు కూడబెట్టిన డబ్బు మీకు చక్కగా చేతికి అందడం జరుగుతుంది. ఇలా ఏదో ఒక రూపంలో మీ డబ్బు అయితే 200కి 200% మీ దగ్గరికి చేరుతుంది. ధనం మీ దగ్గరికి రావడమే కానీ పోవడం అనేది జరగదు. ఖచ్చితంగా ఆ మార్పును మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి మేం చెప్పిన విధంగా ఈ రేపు ఏకాదశి రోజున, డిసెంబర్ 30 ఏకాదశి రోజున మంగళవారం రోజున ఈ పరిహారం చేసి చూడండి. ఆ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. తద్వారా దైవానుగ్రహం కూడా పొందండి. ముఖ్యంగా మంగళవారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేస్తే తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. అందులోనూ కూడా ఏకాదశి వస్తుంది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సకల శుభాలు చేకూరుతాయి, మీ సంపద పెరుగుతుంది. ఆ తల్లి ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది, మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. అలాగే మంగళవారం రోజు బెల్లము మరియు రాత్రి నానబెట్టిన శనగలు లేదా ఉడకబెట్టిన శనగలు ఈ రెండు కలిపి ఆవుకు తినిపించండి. తద్వారా మీకు 33 కోట్ల మంది దేవతల యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం మీకు లభించినట్టే. మీకు ఆవు దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక విషయం ఆవు దగ్గరికి వెళ్ళగానే ఆహారాన్ని పెట్టండి. వెళ్ళిన తర్వాత ముందుగా గోమాతకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. అంటే ఉద్యోగం కోసం కానీ, అప్పు తీరాలని కానీ ఇలా మీ సంకల్పం గట్టిగా చెప్పుకొని ఆ తర్వాత ఆవుకి ఆహారం పెట్టండి. అలా ఆవు తినేటప్పుడు ఒక్కటే మనసులో చెప్పుకోవాలి, మా అప్పు తీరాలి, నాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగ ప్రాప్తి కలగాలి అని చెప్పుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. అంటే ఈ పరిహారం చేసిన తర్వాత మీకు 24 గంటల్లో కానీ లేదంటే 48 గంటల్లో కానీ మీ కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. తెలుసుకున్నారు కదండి రేపు ఏకాదశి రోజున ఏం చేయాలి బెల్లంతో అనేది, అలాగే ఆవు కనిపిస్తే ఏం చెప్పుకోవాలి, ఏం పెట్టాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.